నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అయితే నేను చెప్పాను కదండి మీకు, ఇలాగా మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళాలి, ఆ అక్కను బయలుదేరమన్నానని. అయితే అక్కని ముందు పంపించానండి బండి మీద. తర్వాత నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారు అంకుల్ గారు. ఇంక మేము బయలుదేరి ఫంక్షన్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఫంక్షన్ జరుగుతుందండి. పాస్టర్ గారేమో పాటలు అయిపోయాయి, అప్పుడు వాక్యం స్టార్ట్ అయిపోయింది. ప్రకాషి అండి పేరు, అదే యేసు పెద్ద అమ్మాయి ప్రకాషి పేరు. అయితే ఇంకా తనకి ఈరోజు ఫంక్షన్ చేస్తున్నారు కదా, ఇంకా వాక్యం కూడా స్టార్ట్ అయిందండి. చాలా బాగా చెప్పారు. ఇక్కడ కూర్చుందండి, ముఖం సరిగ్గా కనబడలేదు. వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ అమ్మమ్మ, తర్వాత ఇంకా అలా వాళ్ళ పెద్దమ్మ తర్వాత పెద్దమ్మ అండి ఈవిడి, అంటే చిన్న పెద్దమ్మ, రెడ్ శారీ. వాళ్ళ ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడండి. అయితే వాళ్ళందరినీ చూపిద్దాం అనుకున్నాము. పెద్ద ఆవిడకేమో ఒక మగ పిల్లడు, ఒక ఆడపిల్ల. ఆ ఆడపిల్లకి ఇద్దరు కవల పిల్లలు. అయితే నాకు మా తోటికోడలు ఊరు వెళ్ళాలి కదండి, దాని మూలాన ఇంక నేను అందరినీ చూపించలేకపోయాను.
మహారాజు లోక జ్ఞానము సంపాదించుకున్నాడు, రెండు దైవ జ్ఞానము సంపాదించుకున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి చదువుకున్న చదువు వలన లోకపరమైన జ్ఞానం వస్తుంది. మరి దైవ జ్ఞానం మానవుడు కావాలంటే ఎలాగొస్తుంది? కేవలము యేసు ప్రభు మందిరానికి వెళ్ళి బైబుల్ చదివి మరి చర్చికి వెళ్ళటాన్ని బట్టి మాత్రమే దైవ జ్ఞానం వస్తుంది. స్తోత్రం చెప్పండి. బైబిల్లో ఉంటది బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు దేవునిలో ఉన్నాయి, దేవునిలో ఉన్నాయి. ఈ భూమి మీద మానవుడికి ఏం కావాలి చెప్పండి? మంచి బుద్ధి కావాలండి. మంచి బుద్ధి దేవుని దగ్గర ఉందండి. అందుకే ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో ప్రయాసపడి భారం మోచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు. బైబిల్లో దేవుడు చెప్తున్న మాట, దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఆయన మనల్ని ఆహ్వానించకపోతే ఎవరైనా వస్తారా? ఇన్విటేషన్ లేకుండా ఎవరైనా వస్తారా?
వాక్యం అయిపోయాక అంకుల్ గారికి ఏమో ప్రేయర్ ఇచ్చారండి. అయితే నేను మీకు నిన్న చెప్పాను కదా, ఓ చెల్లి వచ్చింది కదండి, నిన్నటి వీడియోలో చూసారు కదా. ఆ చెల్లి తర్వాత వీళ్ళు అందరం మేము ఆశ్రమం వీధిలో అద్దెకుండేటప్పుడు అందరం కలిసి ఉండేవాళ్ళం అండి. ఇంకా ఆ పరిచయమే ఇప్పుడు వరకు ఇలా సొంత వాళ్ళు కలిసి ఉంటున్నామండి.
స్తుతులు అర్పిస్తున్నారో మీకు బాహటముగా తెలుసును మా దేవ. ఇదిగోనైనా మరి ముఖ్యంగా చంటి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. తను ఈ లోకంలో జన్మించినది మొదలుకొని నేటి దినం వరకు మీ సజీవమైన రెక్కలతో, మీ పరిశుద్ధాత్మతో బిడ్డను అనుక్షణము కాచి కాపాడి యవ్వన దశలో ప్రవేశింపజేసినందుకు మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
తల్లిదండ్రులకు మంచి.
అంకుల్ గారు ప్రేయర్ చేసాక ఇంకా పాస్టర్ గారు ముగింపు ప్రార్థన కూడా అయిపోయిందండి, చేస్తారు. తర్వాత ఇంకా పిల్లకి అత్యంతలు వేయడానికి పాస్టర్ గారు పాస్టర్ గారు వేసాక ఇగోండి ఇక్కడ అమ్మ నాన్న వేసారు. తర్వాత అమ్మమ్మ, తర్వాత పిన్ని వాళ్ళందరూ వేసారు. అయితే ప్రకాష్ వాళ్ళ పెద్దమ్మ కూడా ఉన్నది, కానీ అప్పటికి ఇంకా ఓణి ఇవ్వలేదండి. టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళింది తెద్దామని, పాపం అప్పటి వరకు ఇవ్వలేదంట ఆవిడ. తెల్ల ఓణితోనే కూర్చోబెట్టారు. ఇంకా అండి ఆ స్టేజ్ మీద ఉన్నారేమో వాళ్ళ అమ్మమ్మని వాళ్ళ పిన్నినండి. ఇంకా వాళ్ళ పెద్దమ్మ ఏమో ఓణి తేడానికి వెళ్ళింది. ఇంకా నన్ను పిలుస్తుందండి యేసు. మేము కూడా వెళ్ళాము. అయితే మా తోటికోడలు వచ్చింది కదా, నాకు తెలియదు కదరా వాళ్ళు, పర్లేదులే నువ్వు వెళ్ళు అన్నది, కానీ రాక అని తీసుకెళ్ళాను. అంటే వాళ్ళకి తెలియపోయినా మనకు తెలుసు కదా, దాని ఉంది లేక అన్నాడు, ఆశీర్వదించొద్దు కానీ అని ఇంక రమాదేవి గారికి పరిచయం చేసి మా తోటికోడలు అంటే ఇక్కడ ఎప్పుడో కానీ రారు కదండి, చాలా దూరము మా వాళ్ళది, అందుకని ఎప్పుడో రారు అసలు. ఈ అక్క రావడం అయితే మాకు ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడన్నా పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి కనిగిరిలో చూడడమే తప్ప మేము కలవడం తక్కువ. అయితే ఇంకా మేము వెళ్ళి ఒక ఫోటో దిగేసామండి, అంకులు నేను ఆ అక్కని. ఇక్కడ నవ్వితే చాలు,
చెప్పడం చూడు మళ్ళీ.
నవ్వితే చాలండి అంచక్క, రోజు కడుపు నిండిపోయినట్టు.
ఆ వేరే వేరే
అమ్మయ్య నవ్వలేకపోతున్నాను.
అమ్మా ఇవన్నీ మళ్ళీ మాకు
మరి పెట్టుకుంటాను
ఫోన్లోనే. హాయ్ అండి, ఇప్పుడు అలాగే చెప్తుందండి.
భాగ్యవాణి. చెప్పు చెప్పు
బాబు నేను
చెప్పు, మా వాళ్ళకి ఉత్సాహం తెప్పించి మమ్మల్ని తెప్పించినట్టు మా సబ్స్క్రైబర్స్ని.
చెప్పంటావు నిజమేనా?
నిజంగానే చెప్పు మరి, ఏదో చెప్తానన్నా.
హాయ్ అండి, ఇగండి భాగ్యం గారు అరటిపండు ఇచ్చారండి తినమని. భోజనం మట్టి పెట్టనంటుందండి.
అవునా?
మీ వెనక ముందు ముందు పోయి వెనకాల నువ్వు అన్నట్టు ఉన్నామండి మేము మధ్యలోని, అందుకే ఎటు మాట్లాడలేకపోతున్నామండి.
చెప్పు ఇంకా చెప్పు మరి మా వాళ్ళకి నా మీద.
భాగ్యం గారు మాట్లాడమంటారండి, ఏం మాట్లాడతామండి ఇలాంటి టైంలోని.
పుట్టప్పుడైతే బాగా మాట్లాడుతుందండి. ఊరికే నవ్వి పొట్టలు పగిలిపోయేలా నవ్విస్తుందండి. ఇదిగోండి ఇలాంటి టైంలో మిమ్మల్ని కూడా పొట్టలు పగిలిపోయేలా నవ్వించమంటున్నాను, నవ్వించట్లేదు.
యూట్యూబ్ పెడుతుంది కదా మనం.
<laughs>
అసలు ఫోటోలు ఎటు పక్కలేదు తెలుసా?
ఇలా చూడే, ఇంకోటి మా చెల్లి చూడండి ఎంత హ్యాండ్సమ్గా రెడీ అయిందో. చూడండి, ఇదే మెచ్యూర్ అమ్మాయిలా ఉంది.
అమ్మాయి.
భాగ్యంగా తిన్నప్పుడు మేము వీడియో తీయమన్నామండి.
ఆ!
ఆవిడ కావాలనే తీయడం మానేసిందండి.
ఆ!
మేము తినేటప్పుడు చెప్తుంది చూడండి, ఎంత న్యాయమండి.
ఆ! ఆ!
ఎవరో
నేనే మాట్లాడుతున్నాను.
నేను తినేటప్పుడు తీత్తదంట, తీయమన్నాను, మరి తీయొచ్చు కదా! ఇంగోండి వాళ్ళ అమ్మాయండి, మా జ్యోతి అండి.
పర్లేదు
ఆ! ఇంగోండి వాళ్ళ అమ్మాయి అండి.
మరి యూట్యూబ్లోకి వెళ్ళాలంటే భాగ్యం అంటే ముచ్చట్లోకి వెళ్తేనే వస్తారు, యూట్యూబ్లోకి రావాలి.
వీళ్ళిద్దరూనేమో మనవాళ్ళండి. ఆ! ఆ!
మా పిల్లలు అజ్జేపు చూస్తుంటారు.
మా శివమ్మ, శివమ్మ ఇలా చూడు. హ్మ్.
ఇంక సంఘస్థులందరం ప్రేయర్ అయిపోయాక ఇంక భోజనాలకి వెళ్ళి భోజనాలు అయ్యి వడ్డించుకుంటున్నారండి. అంటే భోజనాలు వడ్డిస్తున్న దగ్గరికి వెళ్తున్నారు. అయితే భోజనాలు కూడా చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా వండాడు. క్యాటరింగ్ ఇస్తుందండి. గులాబ్ జాము, అలాగే గారి, తర్వాత బిర్యానీ అండి. ఇంకొచ్చి వంకాయ కూర అండి, గుత్తి వంకాయ అనమాట. చేప, ఇదేమో చేప అండి. ఇంకోండి గుత్తి వంకాయ. అంటే ఇవాళ లక్షవారం అవడం వల్ల ఆ రోజు ఇంకా ఒకవేళ నీసు తినలేని వాళ్ళు గుత్తి వంకాయ వేసుకుంటారు కదా అని. ఇక్కడేమో చికెన్ అండి. ఈ ఐటమ్స్ ఇంకా
ఫంక్షన్ బాగోదండి, మా వదిన కనబడాల. మా పాస్టర్ గారు, మా పాస్టర్ గారు, మా వదిన గారు బాగా కనబడాల.
మీ వదిన బాగా మీ వదిన గారు బాగా కనపడాలి.
ఇలా చూడు వదిన, ఇలా చూడు, ఇలా చూసి మా వాళ్ళకి హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు.
లేటుగా వచ్చారు అంటున్నారు అమ్మగారు. హాయ్ అని చెప్పండి.
హాయ్ అంట. ఇలా చూడు మా పాస్టర్. పెద్ద అమ్మాయి సరిగ్గా కనబడట్లేదు మాకు. చిన్న అమ్మాయి ఇలా చూడమ్మా. అది
వాళ్ళు భోజనం చేస్తున్నారు. అలాగే నా భోజనం కూడా మీకు చూపిస్తున్నానండి. ఇంక నా పక్కన జ్యోతి కూర్చుందండి. ఇంక జ్యోతి పక్కన ఉంటే కడుపు ఉబ్బిపోవడమేనండి నవ్వడానికి.
భాగ్యంగా తిన్నప్పుడు మేము వీడియో తీయమన్నామండి.
ఆ,
ఆవిడ కావాలనే తీయడం మానేసిందండి.
ఆ,
మేము తినేటప్పుడు చెప్తుంది చూడండి, ఎంత న్యాయమండి.
ఆ, ఆ.
ఎవరో
నేనే మాట్లాడుతున్నాను.
నేను తినేటప్పుడు తీత్తదంట, తీయమన్నాను, మరి తీయొచ్చు కదా. ఇంగోండి వాళ్ళ అమ్మాయి అండి, మా జ్యోతి అండి.
పర్లేదు
ఆ, ఇంగోండి వాళ్ళ అమ్మాయి అండి.
మన
మరి యూట్యూబ్లోకి వెళ్ళాలంటే భాగ్యం అంటే ముచ్చట్లోకి వెళ్తేనే వస్తారు, యూట్యూబ్లోకి రావాలి.
వీళ్ళిద్దరూనేమో మనవాళ్ళండి. ఆ? ఆ.
మా పిల్లలు అజ్జేపు చూస్తుంటారు.
పెళ్లి కూతురు ఇక్కడ క్లాస్లో తినడానికి మరి కుదరదండి, అందుకే అటు ఇటు తినేస్తున్నానండి.
ఆ. ఆ, తినే మా వాళ్ళు మా వాళ్ళు ఏమనుకోరులేండి, తినేయండి.
అదేండి, ఒకవేళ ఏమన్నా అనుకుంటారేమో అని చెప్తున్నానండి. ఇంటి దగ్గర అయితే మరి నెమ్మదిగా తింటామండి, మరి ఇక్కడ అలా కుదరదు కదండి.
అదేలే. ఆ.
వాళ్ళందరూ బే తినేసి నేను తినకపోతే బాగోదని బే తినేస్తున్నానండి.
ఆ.
చూడండి గులాబ్ జామ్ ఎలా ఉందో, సగం తినేసి ఇచ్చిందండి భాగ్యం. ఇదే తింటున్నానండి.
ఉట్టుదేనండి బాబు, నేను తినేవ్వలేదు. ఆవిడ గులాబ్ జామ్ ఆవిడే తింటుందండి, నా మీద తోసేస్తుందండి అన్యాయంగానే.
ఇగండి పడండి, తెల్లగా ఇచ్చేసిందండి, నేనే తింటున్నానండి.
అవన్నీ ఉట్టు మా అవన్నీ ఉట్టు మాటలండి, నమ్మకండి మీరు.
ఏమి?
నాది నేను తినేసానండి.
ఇంకా ఏసుకి చెప్పేసి ఇంక బయలుదేరామండి. అంటే ఉండమన్నది కానీ కాసే కాసేపు ఉండడానికన్నా మా తోటికోడలికి మూడు గంటలకు బస్సు అండి. వాళ్ళు పొద్దున్న వచ్చారు, అక్కడి నుంచి మా కనిగిరి నుంచి పొద్దున్న దిగారు, రాత్రి ఎక్కి మళ్ళీ ఇక్కడ మూడు గంటలకు బస్సు ఎక్కి మళ్ళీ నైట్కి వైజాగ్ వెళ్ళి వైజాగ్లోనేమో మళ్ళీ అక్కడ ట్రైన్ ఎక్కి మధ్యప్రదేశ్ వెళ్ళాలండి. అదే మా ఆడపడుచు కూతుర్ని ఇచ్చామన్నాం కదా మా బావగారు వాళ్ళ అబ్బాయికి. ఇప్పుడు ఇదిగోండి ఇటు నాతో మాట్లాడు.
అటు నుంచి వచ్చేటప్పుడు ఇటు రారేమోరా మీరు, అటు
ఆ?
ఇంకేట ఇంకేడ
రాణిని అటు వెళ్ళిపోతారా?
ఆహా, ఇంక అట్టే కదా. ఆ, విజయవాడ అటు.
వద్దు కనుక.
ఏమన్నా కొన్ని
ఎందుకులే బాబాయ్. సరేమా అయితే.
సరే మామ,
జాగ్రత్త,
జాగ్రత్త,
వస్తామా అమ్మే మరి.
బాయ్ రా. ఫోన్ చేస్తుండు, బాయ్ అక్క.
అమ్మా. అయ్యా.
జాగ్రత్త.
అది లక్ష్మీవారం జరిగిన విషయాలండి. ఇంక ఇవన్నీ మీకు చూపించాను మన ఇంట్లో జరిగేవన్నీ. ఇంకెంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.